ఇంకా 4 రోజుల పాటు వర్షాలు కురిసే నేపథ్యంలో వ్యవసాయ శాఖ ద్వారా పంటలలో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలలో పాటుగా వాతావరణ ఆధారిత సూచనల మేరకు ఇన్ఛార్జ్ సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ ఆధ్వర్యంలో రామాయంపేట మండలం శివాయిపల్లి, కోమట్పల్లి, రామాయంపేట గ్రామాలలో వరి, మొక్కజొన్న, ప్రత్తి పంటల పట్ల తగు జాగ్రత్తలు వహించాలని రైతులకు ఆయన వివరించారు. TSG news, Ramayampet.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గత 4 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మరొక 4 రోజుల పాటు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ సూచించిన నేపథ్యంలో రైతులు పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు వర్షాలు బాగా కురిసినప్పుడు పొలంలో కానీ వివిధ పంట క్షేత్రాల్లో నీరు నిలబడి మురిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నీరు అన్నిటి కూడా బయటికి పోవడానికి మురుగు కాలువలను ఏర్పాటు చేసుకొని వీలైనంత తొందరగా ఈ నీటిని బయటికి పంపించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైనా నాటు వేసుకోవాల్సి అనుకున్నా, లేకపోతే ఎరువుల పిచికారీ కానీ, పురుగు మందుల పిచికారీ కానీ, పైపాటుగా ఎరువులు వేయాలనుకున్నా కూడా ఈ 3 నుంచి 4 రోజుల పాటుగా వాయిదా వేసుకోవాల్సిందిగా రైతుల్ని సూచించడం జరుగుతుంది. అప్పుడప్పుడు ఈ వర్షాలు మనకు ఉరుములతో పాటు పిడుగులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎట్టి పరిస్థితుల్లో చెట్టు కింద నిలబడరాదని సూచించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో విద్యుత్ స్తంభాలు కానీ, విద్యుత్ తీగల్ని కానీ పొలంలో ఎక్కడైనా పడ్డాయో లేదో చూసుకొని జాగ్రత్తగా పొలాల్లో పర్యటించాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా స్టార్టర్లు ఆన్ చేసేటప్పుడు వర్షానికి తడిసి షాకుకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రైతులు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనకు కలుపు సమస్య ఎక్కువగా ఉండి వర్షాల ప్రభావం వల్ల కలుపు విపరీతంగా పెరిగి పొలాల్లో మనకు ఈ విషసర్పాలు, తేళ్ళు, విషకీటకాలు తిరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు సరైన రక్షణ పరికరాలు ఉపయోగించుకుంటూ పొలాల్లో పర్యటించాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మనకు వరి, మొక్కజొన్న, ప్రతి పంటల్లో వివిధ దశల్లో ఈ వాతావరణ ఆధారిత సూచనలు పాటించాల్సిందిగా వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు మేము విస్తృతంగా అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా వరి పంటలో మనకు నిల్వ ఉన్న నీటిని కిందికి తీసుకోవాల్సి ఉంటుంది. వర్షం పడే సమయంలో ఎరువులను ఎట్టి పరిస్థితుల్లో వేయరాదు. వర్షాలు కురవడం ఆగిన తర్వాత పైపాటుగా మనకు వేర్ల ద్వారా మనకు మొక్కలు సంగ్రహించవు కాబట్టి పైపాటుగా పిచికారీ చేసుకున్నట్టయితే ముఖ్యంగా 3-19 కానీ 13-045 మల్టీకే లాంటి పోషకాలను 5 నుంచి 10 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పైపాటుగా నానో యూరియాను లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పైపాటుగా పిచికారీ చేసుకున్నట్టయితే నత్రజని సంబంధిత ఎరువులన్నీ కూడా మనకు పత్రరంధ్రాల ద్వారా మొక్కకు అందే అవకాశం ఉంటుంది. పత్తిలో మనకు నీరు నిలవడం వల్ల వడిలిపోయే అవకాశం ఉంది కాబట్టి దీని నివారణ కోసం కాపరాక్సి క్లోరైడ్ మందును 3 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మొక్కల మొదళ్ళ భాగంలో కానీ లేకపోతే పైపాటుగా ఆకుల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ ప్రక్రియను వారంలో 2 సార్లు చేసుకున్నట్టయితే మొక్కలు కోలుకునే అవకాశం ఉంటుంది. పోషకాల విషయానికి వచ్చినట్టయితే యూరియాను కానీ యూరియాను 5 నుంచి 10 గ్రాములు లేదంటే 3-19 లేదా 13-045 పోషకాలను పైపాటుగా నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. మొక్కజొన్న.